తలుపు ఎవరు కొట్టారు? ఒక ఊరిలో రామయ్య అనే వృద్ధుడు ఒంటరిగా జీవించేవాడు. ఒక రాత్రి 12 గంటలకు అతని ఇంటి తలుపు బలంగా తట్టబడింది. ఇంత రాత్రి ఎవరు వస్తారు అని అనుమానంతో తలుపు దగ్గరకు వెళ్ళగా తలుపు చీలికలో నుంచి బయటికి చూశాడు. కానీ ఎవ్వరూ కనిపించలేదు. భయంతో తిరిగి లోపలికి వెళ్ళబోతుండగా తన వెనుకే ఒక నీడ కదులుతోంది అని గమనించాడు. తిరిగి చూసినప్పుడు అక్కడ ఎవరూ లేరు. గుండె దడపడ్డ రామయ్యకు అప్పుడు అర్థమయ్యింది, ఆ శబ్దం మనిషిది కాదు, ఒక అదృశ్య శక్తి అని తన ఇంట్లోకి వచ్చిందనే అనుభూతి కలిగింది. అతడు దీపం వెలిగించగానే ఆ నీడ గోడపై మెరుస్తూ కనిపించింది. దీపం ఆరిపోగానే ఒక కేక వినిపించింది. అసలు ఆ నీడ ఎవరిది? ఆ తలుపు తట్టింది ఎవరు? పార్ట్ 2లో చూద్దాం. To be continue. Please subscribe and like, share.